Hi everyone, welcome back to our channel manasavlogstelugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఇన్ని రోజులు వీడియో ఎందుకు పెట్టలేదంటే మీకు ఆల్రెడీ షార్ట్ వీడియోలో చెప్పాను కదండి, నేను పడిపోయాను అనమాట. సో దానివల్ల నాకు నోరుకి తగిలి మాట్లాడడానికి అయితే రెండు రోజులు మట్టి అంత కుదరలేదండి. అందుకే ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియోస్ కూడా అప్లోడ్ చేయలేదన్నమాట. షార్ట్ వీడియో తప్పదు, అది thirty days weight loss journey కాబట్టి నేను డైలీ ఏం తింటున్నాను అన్నది అది వీడియో అప్లోడ్ చేయాలి. సో అది కాకుండా అది వన్ మినిట్ కాబట్టి అది చిన్న వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అయితే ఈజీగా ఉంటుంది. కాకపోతే పెద్ద వీడియోస్కి ఎక్కువసేపు వాయిస్ ఓవర్ ఇవ్వాలి కదండి. సో అందుకే ఒక త్రీ డేస్ అయితే రెస్ట్ తీసుకున్నాను అనమాట, వీడియోస్ ఏమి అప్లోడ్ చేయకుండాని. ఇప్పుడు ప్రస్తుతానికైతే బాగానే ఉంది హెల్త్ అయితేని. సో ఇంకా నా వీడియోస్ లాగా అయితే వెళ్ళిపోదామండి. ఈరోజు అయితే నేను ఓవర్ నైట్ ఓట్స్ అయితే చేస్తున్నాను అనమాట. ముందు రోజు నైట్ ఒక బౌల్లో ఓట్స్ అయితే తీసుకున్నాను. మీకు ఎంతమందికి కావాలో దానికి తగ్గట్టు అయితే ఓట్స్ తీసుకోవాలి. అందులో ఏంటంటే నేను మిల్క్ యాడ్ చేసుకున్నాను వన్ గ్లాసు, అలాగే సేమ్ గ్లాస్తో వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. అలాగే చియా సీడ్స్ యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. సో దాన్ని ఎలా చేసుకుంటాను అన్నది ఇప్పుడు చూపిస్తానండి. సో ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. సో ముందు వీడియోలో చూసినట్టుంటే మీకు దోశల పిండి అయితే రుబ్బాను కదండి. ఇంకా పిల్లలకైతే దోశ ఇంకా చట్నీ వేసి అయితే ఇచ్చేసాను. సో వాళ్ళు తింటారు. ఇంక ఓట్స్ వచ్చేసి నాకు మా హస్బెండ్కి అనమాట. ఇంకా నేను నైట్ మిక్స్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను కదా, మార్నింగ్ అయితే ఈ విధంగా అయితే అయిపోయింది. నాకు కరెక్ట్గా వాటర్ అంటే వాటర్ మిల్క్ కరెక్ట్గా సరిపోయింది అనమాట. అంత లూజు లేదు, అలాగనే అంత టైట్గా కూడా లేదు. సో నేను చేసిన మిస్టేక్ అంటూ ఏముందంటే నైటే నాకు హనీ కలిపేసుకుని పెట్టుకుంటే బెటర్ ఏమో అని అనిపించింది అనమాట. అప్పటికప్పుడు కలుపుకుంటే ఏంటంటే కొంచెం చప్పగా అనిపించింది. నైటే మిక్స్ చేసుకుంటే బెటర్ అనమాట. సో మళ్ళీ నెక్స్ట్ టైం చేసుకున్నప్పుడు హనీ కూడా అప్పుడు మిక్స్ చేసుకుంటాను. ఒకసారి ఇది ఎలా చేశానన్న చెప్తాను చూడండి. ఫస్ట్ ఓట్స్ తీసుకున్నాను. ఓట్స్లో one glass milk, one glass water వేసుకుని చియా సీడ్స్ వేసుకుని మిక్స్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇంక నెక్స్ట్ డే మార్నింగ్ తీసుకుని ఇంకోండి ఈ విధంగా ఒక బౌల్లో వేసుకుని మీకు నచ్చిన ఫ్రూట్స్ అయితే వేసుకోవచ్చండి. యాపిల్, బనానా, మీకు నచ్చిన ఏదైనా వేసుకోవచ్చు. సో ఇలా వేసుకున్న తర్వాత నేను డ్రై ఫ్రూట్స్ అన్ని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని అయితే వేసుకున్నానండి. నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవచ్చు. నేను మొన్న డిమార్ట్ నుంచి తీసుకొచ్చాను కదండి, ఇంకా అవన్నీ ఇందులో అయితే వేసేసాను అనమాట. సో ఈ బౌల్ వచ్చేసి మా హస్బెండ్కి. సో ఇక్కడ మా హస్బెండ్ నన్ను వీడియో తీయకని చెప్పేసి సరదాగా అంటా ఉన్నారు. ఇక్కడ మా హస్బెండ్ రియాక్షన్ చూడండి, కావాలని చేస్తారనమాట వీడియో కోసం అని చెప్పేసి. చీ అస్సలు బాగాలేదు అని చెప్పేసి అంటున్నారు. చూసారా ఫేస్ ఎలా పెడుతున్నారు. ఇంకా మా హస్బెండ్ కూడా బాగా నచ్చింది అనమాట. ఇంకా ఆయన కూడా తింటున్నారు. పిల్లలకి పెడదామంటే ఇంకా అస్సలు తిన్నారండి వాళ్ళు అయితేని. ఇంకా ముట్టుకొని కూడా ముట్టుకోలేదనమాట వాళ్ళు. ఇంకా వాళ్ళ దోశ చేశాను కదా, ఇంకా దోశ తినేసి ఇంకా బెడ్రూమ్లో అయితే ఆడుకుంటా ఉన్నారు. ఇంకా మా హస్బెండ్ తిన్న తర్వాత ఇంక నేను కూడా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఇంకా నా టైం ప్రకారం నేను తింటాను కాబట్టి సో నా టైం అయినప్పటికీ నేను తీసుకున్నాను. ఇంక మా హస్బెండ్ ఇంటికాడ ఉన్నారంటే వెనకాల చూడండి, ఇంకా న్యూసే చూస్తారనమాట. ఇంక ఇప్పుడైతే లంచ్కి అయితే ప్రిపేర్ చేయాలండి. ఈ రోజు సండే కాబట్టి ఇంకా నాన్ వెజ్జే కదా ఉండేది. అయితే ఫిష్ అయితే ఉన్నదనమాట ఇంట్లోనే. లాస్ట్ లాస్ట్ సండే తెచ్చినట్టున్నారు, అప్పుడు వండలేదు. ఇంక ఇలా బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇప్పుడు కొంచెం వాటర్ వేసి పెడితే ఇంకా ఐస్ అంతా కరిగిపోయిందనమాట. ఇంకా కరిగిపోయిన దాన్ని ఇంకొకసారి బాగా వాష్ చేసుకుంటున్నాను. అప్పుడే పసుపు ఇంకా సాల్ట్ వేసి వాష్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టానండి. కాకపోతే ఇంక మళ్ళీ వాష్ చేశాను అనమాట. అయితే చట్నీ ఒక బెండకాయ కాసిందండి. ఈ బెండకాయ కోద్దాం కోద్దాం అని చెప్పేసి కొయ్యకుండా అలా ఉంచాను. ఈరోజు చేపల పులుసు పెడుతున్నాను కదా, అందులో వేద్దామని చెప్పేసి కోద్దామని వెళ్ళాను, కానీ అది ముదిరిపోయింది అనమాట. ఇంకా ముదిరిపోయింది, ఇంక కొయ్యడం ఎందుకని చెప్పేసి ఇంక చట్నీ ఉంచేసాను. ఇంక చట్నీ ఉంచేస్తే ఏంటంటే ఇంకా అలాగ అది ఎండిపోయి విత్తనాలు అయితే వస్తాయి కదండి, ఇంక అందుకని ఇంకా అలా ఉంచేసాను అనమాట. సో కోసినా మళ్ళీ పాడేయాలని చెప్పేసి ఇంకొక బెండకాయ చెట్టు అయితే వచ్చింది. దాని పక్కనేమో చిన్న బెండకాయ చెట్టు అయితే ఉన్నదండి. ఇంకా దీనికి ఎరువు కట్ట వేస్తే బాగుంటుంది. కాకపోతే ఇక్కడ పేడ ఎరువు అయితే చాలా ఉన్నదండి, కాకపోతే తేలాపోతానమాట. సో తెచ్చుకుని ఇట్లా వెయ్యాలి, వేసి మంచి మంచి మొక్కలు వేద్దాం అనుకుంటున్నాను కానీ అసలు అవ్వట్లేదు. ఇప్పుడు మీకు మొక్క చూపించాను చూడండి, అది ఏ మొక్క అర్థం కావట్లేదు. పిల్లలు ఏదో తిని వేసినట్టు ఉన్నారు, అది ఏదో ఒక మొక్క వచ్చింది కానీ అది ఏ మొక్క అన్నది తెలియట్లేదు అనమాట. సో అది ఇంక ఇప్పుడైతే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈరోజు చేపల పులుసు ఉన్నది మామూలుగా లేదనమాట, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నది. నాకు చాలా బాగా నచ్చిందండి చేపల పులుసు అయితేని. అయితే నేను ఎలా చేశానంటే కడాయిలో ఆయిల్ వేసుకున్నాను, అందులో చాపర్లో చాప్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకున్నానండి. అప్పుడు గుజ్జు కింద అయితే వస్తుంది అనమాట. అలాగే ఒక రెండు టమాటోస్ తీసుకుని టమాటోస్ని నాలుగు ముక్కల కింద కట్ చేసుకుని వేసుకున్నాను. అది కొంచెం మగ్గిన తర్వాత అందులో చేప ముక్కలు అయితే వేసానండి. సో చేప ముక్కలు వేసిన తర్వాత అందులో ఉప్పు, కారం, పసుపు వేసుకుని అలాగే పొడవుగా కట్ చేసుకున్న బెండకాయలు అనమాట. ఈ బెండకాయలకి మధ్యలో ఘాటు పెట్టి అందులో ఏమైనా ఉన్నాయేమో చూసుకుని అప్పుడైతే వేసుకున్నాను. సో ఒకసారి బాగా మిక్స్ చేసేస్తున్నాను. ఇప్పుడు మిక్స్ చేసుకుంటే ఏంటంటే మనకి ముక్క ఇడిపోకుండా ఉంటుంది. తర్వాత మనం తిప్పామనుకోండి మొత్తం అంతా పేసం అయిపోద్ది కదా. ఒకసారి అలా తిప్పేసి ఇంకా మూత క్లోజ్ చేశాను అనమాట. అది కొంచెం ఉడికిన తర్వాత పులుసు అయితే వేస్తాను. ఇక్కడ ఫిష్ ఫ్రై కోసం అని చెప్పేసి మసాలా అయితే చేస్తున్నాను, ఈవినింగ్ ఫ్రై చేద్దామని చెప్పేసి. సో ఈ మసాలాలో ఏమేమి వేస్తున్నానంటే నేను ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, ఇంకా ధనియాల పొడి వేసానండి. అవన్నీ వేసిన తర్వాత ఒక హాఫ్ లెమన్ తీసుకుని బాగా ఇందులో పిండేసుకున్నాను అనమాట. అందులోనే కొంచెం వాటర్ వేసుకుని ఒకసారి ఇలా ముద్దలా మిక్స్ చేసుకున్నాం అనుకోండి, చేప ముక్కలు పట్టించడానికి బాగుంటుంది. సో మార్నింగే నేను ఇది చేస్తున్నాను కాబట్టి ఇంకా ఈవినింగ్ అయినప్పటికీ బాగా ఉప్పు కారం పట్టేసి ఉంటుంది అనమాట. సో ఈ విధంగా మొత్తం అన్నట్లు పెట్టేసి ఇంక ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను ఒక గిన్నెలో వేసి. ఇలాగా చేపల ఫ్రై అయితే చాలా బాగున్నదండి. ఇందులో ఏమీ శనగపిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ ఏం అవసరం లేదు. సో ఇలా ట్రై చేయండి, సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట.
ఇప్పుడు కూరలో పులుసు అయితే వేసేసానండి. అది వేసిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. పచ్చిమిర్చి ఇప్పుడు చింతపండులో ఉడికితే బాగుంటుంది అనమాట. ముందే వేసేస్తే ఏంటంటే పేసింగ్ కింద అయిపోతాయి. సో నాకు డైరెక్ట్ పచ్చిమిర్చి తినడం ఇష్టం కాబట్టి ఇప్పుడు అయితే వేస్తాను. ఒకసారి అలా లైట్గా కదిపేసి ఇంకా మూత క్లోజ్ చేస్తాను. ఇప్పుడు కానీ ఎక్కువ తిప్పామంటే మాత్రం అది మొత్తం పప్పుచారు అయితే అయిపోతుంది అనమాట. సో అందుకే ఇంకా అలా గిన్నె పట్టుకొని తిప్పేసి ఇంకా అలా పెట్టేశాను. ఇంకా నేను ఏం చేస్తున్నానంటే నేను చేపల కూరలో జీలకర్ర వెల్లుల్లిపాయ అయితే వేస్తామండి. ఇవే వేస్తాం, ఇంకేం మసాలాలు వేయమన్నమాట. అయితే నా దగ్గర వెల్లుల్లిపాయలు లేవు, సో జీలకర్ర వేద్దామని చెప్పేసి జీలకర్రను కొంచెం ఫ్రై చేసుకుని పొడి కింద అయితే చేసుకున్నాను. సో కొంచెం ఎక్కువే చేశానండి. సో అది డబ్బాలో వేసుకుని కనమదైతే ఇలాగా కర్రీలు అయితే వేసానండి. ఇది వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి ఇంకా కాసేపు ఉడకాలన్నమాట. ఈ లోపల పెద్ద వర్షం అయితే కురిసిందండి. బట్టలు ఏమో చాలా ఉన్నాయి, ఇవేమో ఆరేసానా, ఇంకా ఇందులో చూడండి ఇంకా ఎన్ని ఉన్నాయో. సో ఇంకా లోన కూడా గదిలో చాలా బట్టలు అయితే ఆరేసాను అనమాట. ఇంకా ఆరేసి ప్లేస్ లేదని చెప్పేసి ఇంకా అలా వదిలేసాను వర్షంలోని. ఇంక తడిసినంత సోపు తడుతాయి, మళ్ళీ తీసి మిషన్లో వేసి డ్రై చేసి అప్పుడు మళ్ళీ లోన వేద్దామని చెప్పేసి ఇంకా అలా ఉంచేసాను అనమాట. చేపల పులుసు చూస్తున్నారా, కుతకుతలు ఆడిపోతుంది కదండి. ఇంకా పైనుంచి కొంచెం కొత్తిమీర ఇంకా కరివేపాకు వేసి స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. నేనైతే గోధుమ అన్నం ప్రిపేర్ చేసుకుని అందులో అయితే తలకాయ ఇంకా తోక వేసుకుని అయితే తిన్నానండి. సో నాకు అసలు తలకాయ ఇష్టమే ఉండేది కాదు. సో ఈ మధ్యలో ఎక్కువ తలకాయ ఇష్టపడుతున్నాను అనమాట. ఎక్కువ ఏంటంటే నేను నడుము మొక్క ఎక్కువ తింటానండి, అంటే మధ్యలో మొక్క అయితే ఎక్కువ తింటాను అనమాట. నా చిన్నప్పుడు కూడా అంతే, ఎక్కువ నడుము మొక్క ఇందులో చూస్తున్నారు కదండి, ఇలాంటి మొక్కలే వేసుకుని తినేదాన్ని. అలాంటి తలకే బాగా నచ్చుతుంది. విరాజుకి కూడా అంతేనండి. ఇప్పుడు తలకే వాడు కూడా ఏమంటున్నాడు అనమాట, నాకు తలకే కావాలని చెప్పేసి వాడు వేసుకుని తింటున్నాడు. సో మీకేం నచ్చుతుంది చేపల్లోని అన్నది కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను సమోసాలు అయితే చేస్తున్నానండి. సో ఈ షీట్స్ ప్రిపేర్ చేసుకుని ఆనియన్ సమోసా అయితే చేస్తున్నాను అనమాట. సో దానికోసం అయితే వన్ కప్ ఇక్కడ మైదా తీసుకున్నాను. అందులో కొంచెం సాల్ట్ ఇంకా వన్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని వాటర్ వేసుకుని ఈ విధంగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఆనియన్ సమోసా కాబట్టి ఆనియన్స్ అయితే ఎక్కువ ఉండాలి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఒక బౌల్లో వేసుకున్నాను. అందులో సాల్ట్ వేసుకుని మీకు కాలితే కాసేపు ఉంచామనుకోండి వాటర్ వచ్చేస్తుంది అనమాట. వాటర్ అంతా తీసేసిన తర్వాత అప్పుడు మీరు ప్రిపేర్ చేసుకోండి, లేదంటే మాత్రం ఇలా నేను చెప్పినట్టు కూడా చేయండి. సో ఇప్పుడు ఆనియన్స్ తీసుకున్నాను కదండి, ఆనియన్స్లో కొంచెం ఉప్పు, కారం, పసుపు ఇంకా గరం మసాలా అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుని పక్కన పెట్టేసుకున్నాను.
ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో కొంచెం మైదా పిండి ఇంకా వాటర్ వేసుకుని ఒక బ్యాటర్ కింద మిక్స్ చేసుకుని దాన్ని కూడా పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ముందుగా కలుపుకున్న పిండిని తీసుకుని ఒకసారి బాగా ఒత్తుకున్న తర్వాత మీకు ఎంత సైజు కావాలో అంతంత సైజు ఉండలు తీసుకుని బాగా పల్చగా వీలైన మట్టికి పల్చగా చేసుకోవాలన్నమాట. సో ఇక్కడైతే నేను ఫ్లోర్ మీద అయితే చేస్తున్నాను. మీకు ఎంత పల్చగా వస్తుందో అంత పల్చగా అయితే చేసుకోవాలి. ఇవి షీట్లు నేను చేస్తున్నాను కదండి, ఇవి మనం ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు అనమాట. బయట సూపర్ మార్కెట్లో కట్టి ఇవే అమ్ముతారు కదండి. సో అలా అమ్మి అక్కడ కొనుక్కునే కన్నా ఈజీగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. సో చూసారు కదండి, ఈ విధంగా అయితే షీట్స్ అయితే చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం పెనం స్టవ్ మీద పెట్టుకుని ఆ పెనం బాగా హీట్గా ఉండాలన్నమాట. హీట్గా ఉన్నప్పుడు ఏంటంటే మనకి తొందరగా అయిపోతుంది, మనకి ఎక్కువ కాలవలసిన అవసరం లేదు. ఆ హీట్ మీద రెండు వైపులను ఒకసారి బాగా తిప్పుకున్నామంటే సరిపోతుంది అనమాట. సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే రెడీ అయినాయి కదా.
ఇప్పుడు ఈ
చూస్తున్నారు కదండి, నేను చూపించిన విధంగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం అన్ని సైడ్లు కట్ చేసుకుంటే మనకి షీట్ అన్నది ఈవెన్గా వస్తుంది అనమాట. సో మొత్తం అంతా ఈ విధంగా కట్ చేసుకుని అవన్నీ పక్క పెట్టేసుకున్నాను. అప్పుడు మీకు ఏ ఏపుకి అయితే కొంచెం ఎల్లడిపు ఎక్కువ ఉంటుందో ఆ ఏపుకి ఇలా పొడవుగా కట్ చేసుకున్నారనుకోండి, మీకు షీట్స్ అయితే రెడీ అయిపోతాయి. ఇవి మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. ఇవే షీట్లు బయట కొనాలంటే చాలా ఎక్కువ రేటు ఉంటాయి, ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మిగతా ముక్కలు ఉన్నాయి కదండి, ఇవి ఏంటంటే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి ఆయిల్ అయితే ఫ్రై చేస్తున్నాను. ఇవి ఎందుకు ఫ్రై చేస్తున్నానంటే మీకు ఫస్ట్ ఆనియన్స్ కలుపుకున్నాం కదండి, ఇందులో మీరు అటుకులు ఉంటే అటుకులు వేసుకోండి. నా దగ్గర అటుకులు లేవు కాబట్టి ముక్కల కింద కట్ చేసి ఇట్లనైతే ఇందులో వేసేసి మిక్స్ చేసుకుంటున్నాను. అప్పుడు ఏమవుతుంది, అందులో ఉన్న వాటర్ ఏమన్నా ఉన్నా సరే ఇవి ముందు ఇప్పుడు ఫ్రై చేసుకున్నవి మొత్తం పీల్చేసుకుంటాయి అనమాట. సో అలా కూడా చేయొచ్చు, లేదంటే అటుకులు ఉంటే అటుకులన్నా వేసుకోండి. సో ఇప్పుడైతే సమోసాలు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఒక షీట్ తీసుకున్నాను. ఆ షీట్ని సమోసా షేప్లో అయితే నేను ఫోల్డ్ చేసుకుని ఈ విధంగా ముందుగా మిక్స్ చేసుకున్న ఆనియన్ మసాలా అంతా పెట్టుకుని, అలాగే ముందుగా బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదండి, దానికి ఎడ్జిల్లో ఇలా అప్లై చేసుకుని క్లోజ్ చేసుకుంటే మనకి సమోసా అయితే రెడీ అనమాట. ఈ సమోసా అయితే చాలా క్రిస్పీగా చాలా బాగుంటుందండి. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. సో నేనైతే తినలేదు కానీ మా హస్బెండ్ మాత్రం చాలా బాగున్నదని చెప్పేసి అన్నారనమాట. సో అంతేనండి, అలాగే షేప్ అయితే చేసుకుని ఇంకా అందులో మనం ఆనియన్స్ అయితే పెట్టేసుకుని, అంటే ఆనియన్ మసాలా పెట్టుకుని ఇలా మైదా పిండి బ్యాటర్ అయితే అప్లై చేసుకొని ఫోల్డ్ చేసుకుంటే మనకి సమోసా షేప్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో మాకు గోకవరం బస్ స్టాండ్లో ఎక్కువ అమ్ముతారండి, అంటే ఇలాగ సమోసాలు అయితే అమ్ముతారనమాట గోకవరం బస్ స్టాండ్లోని. అక్కడ చాలా బాగుంటాయి. ఇప్పుడైతే అంత ఎక్కువ ఎవరు రావట్లేదు, మేము కూడా ఇప్పుడు ఒకసారి వెళ్తున్నాం కాబట్టి అంత ఎక్కువ కనిపించట్లేదు. సో అలాగ ఉన్నాయన్నమాట ఈ సమోసాలు అయితేని. సో ఆనియన్ సమోసా చాలా బాగున్నదండి. ఈ షీట్లు ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి ఈ షీట్ల వల్ల కూడా ఇంకా క్రిస్పీగా అనిపించినాయి అనమాట. సో ముందుగానే ఆయిల్ అయితే పెట్టేసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్గా ఉండకూడదు, హీట్ ఎక్కువ ఉన్నదంటే మనకి గమ్ముని కలర్ వచ్చేస్తుంది అనమాట. సో కొంచెం లైట్ హీట్ ఉన్నప్పుడే వేసుకుంటే మనకి బాగా కుక్ అవుతుంది. సో ఇక్కడైతే ఆనియన్ సమోసా అయితే బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడైతే అవి తీసేస్తున్నాను. మనకి సమోసా అన్నప్పటికీ మెయిన్ గుర్తొచ్చేది ఏంటి, సమోసా ఇంకా మిర్చి కదండి. సో ఇక్కడైతే గుజరాత్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ సమోసా ఇంకా జిలేబీ అయితే తింటారనమాట. సో మాకు ఎక్కడ చూసినా సరే సమోసా ఇంకా జిలేబీ కనిపిస్తుంది. దోశ, ఇడ్లీ ఇలాంటివి ఏంటంటే ఇక్కడ నైట్ ఎక్కువ తింటారనమాట. సో మనం ఏంటి దోశ ఇడ్లీ అన్నది మార్నింగ్ తింటాము, ఇక్కడేమో మార్నింగ్ ఏమో సమోసాలు తింటారు. ఈవినింగ్ ఆ టైం వచ్చేసి ఏంటంటే దోశ ఇడ్లీ అలాంటివి ఎక్కువ ప్రిపేర్ చేసుకుంటారు. సో మనకంతా రివర్స్లో ఉంటుంది అనమాట ఇక్కడైతేని. సో ఫైనల్గా అయితే సమోసాలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా పైనుంచి కూడా కొంచెం మిర్చి అయితే పెట్టేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలకైతే టమాటో కెచప్ వేసి ఇచ్చానమాట. సో వాళ్ళైతే బాగా తిన్నారు, వాళ్ళు ఇంకా కావాలని అడిగారు అనమాట, అంత బాగా నచ్చింది వాళ్ళకైతేని. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నేను ఈ డైలీ షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను కదండి, మీరు ఎంతమంది చూస్తున్నారు అన్నది కామెంట్ చేయండి. మీరు ఎవరైనా డైట్ చేస్తున్నారు అన్నది కూడా కామెంట్ చేయండి, ఎందుకంటే నేను తెలుసుకుందామని చెప్పేసి అడుగుతున్నాను. మీరు ఎవరైనా డైట్ చేస్తున్నారా లేదన్నది కూడా కామెంట్ చేయండి.
ఎలా ఉంది?
ఇంకా పిల్లలకైతే పెట్టించాను, ఇంకా మా హస్బెండ్కి కూడా పిలిచి ఇంకా ఆయనకు కూడా ఇచ్చేసాను. ఇక్కడితో వీడియో ఎండ్ చేస్తాను. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్. Bye bye.